అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో మోటార్ బుష్లు పోతే మనం ఎలా తెలుసుకోవాలి, మనం ఎక్కడ రిపేర్ చేసుకోవాలి, బుష్లు అనేటివి ఏంటి అనేది టోటల్గా ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ పేజీ ఫేస్బుక్లో కూడా ఉందండి, ఒకసారి ఫేస్బుక్లో కూడా ఫాలో చేయండి. మీకు మరిన్ని వీడియోలు అప్డేట్స్ అందుతాయి. రైతు నా దగ్గరికి వచ్చి మోటారు కొద్దిసేపు నడిచి స్టార్టరు విడిచిపెడుతుంది, ఫీజు కొట్టేస్తుంది అని చెప్తే నేను వెంటనే వాళ్ళ బావి దగ్గరికి వెళ్ళి చెక్ చేయడం జరిగిందండి. నేను అక్కడ చెక్ చేసే సమయానికి ఫ్యూజులు ఒకసారి గమనించినట్లయితే చూడవచ్చు, ఫ్యూజులు అనేటివి ఎంత బర్న్ అయిపోయి మనకు ఇలా ఏర్పడుతుందో. అయితే వీళ్ళు వేసింది ఒక విధంగా అల్యూమినియం వైరు సేఫ్ సైడ్లో వీళ్ళకు మోటార్ను కాలిపోకుండా చూసింది. ఒక విధంగా అయితే అల్యూమినియం వేయటం వల్ల వీళ్ళకు ఒక 3000 రూపాయలు సేవ్ అయినాయని చెప్పచ్చు. అల్యూమినియం వేయటం వల్ల ఇక్కడ స్టార్టరు విడిచిపెట్టక ముందే మోటార్పై లోడ్ పడి వెంటనే మనకు ఫ్యూజులు అనేటివి పోవడం జరిగింది. నేను ఇప్పుడు కంటిన్యూడ్ మోటార్లో ఉన్నటువంటి వైండింగ్ను కంటిన్యూడ్ చూస్తే వైండింగ్ అయితే చెక్కు చెదరకుండా ఏ మాత్రం పాడవకుండా పర్ఫెక్ట్గా ఉందండి. ఇక్కడి వరకు అయితే వీళ్ళకు మోటార్ సేఫ్. మనం మోటార్ని ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ చెక్ చేశాను, మోటార్ వాళ్ళు పైకి తీసుకొచ్చారు, ఇది బావిలో నుంచి పైకి వేశారు. అయితే పైన ఆన్ చేసి చూస్తే ఫ్యూజ్ అనేది కొట్టేయడం లేదు, కొద్దిసేపటికి కొట్టేస్తుందని చెప్పాడు. సేమ్ ఇప్పుడు కూడా అలానే అవుతుంది. అయితే ఆంప్స్ చెక్ చేసిన, ఆంప్స్ చెక్ చేస్తే మాత్రం మనకు మోటార్ నీళ్ళలో లేదు కాబట్టి లోడ్ లేనప్పుడు 2.5, 2.6 ఇలా తీసుకుంటుంది. అట్లా మూడు ఫేసులు పర్ఫెక్ట్గా తీసుకుంటున్నాయి, కొంచెం కూడా ఆంప్స్లో తేడా అనేది లేదు. కాబట్టి మనకు వైండింగ్ పర్ఫెక్ట్ ఉన్నదని మనం నిర్ధారించుకోవచ్చు. ఇప్పుడు ఈ మోటార్ వచ్చేసి టార్మెక్ కంపెనీ. ఏ కంపెనీ అయినా బుష్లు పోతాయి, అది కామనే. కాకపోతే కొన్ని అసెంబ్లీ మోటార్లు ఏమవుతుందంటే తొందరగా పోతాయి బుష్లు. ఒకవేళ బుష్లు లేట్గా పోయినా కానీ, తొందరగా పోయినా లేట్గా పోయినా కానీ వాటి అసెంబ్లీ పార్ట్స్ అనేటివి దొరకడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనం అసెంబ్లీ మోటార్ల కంటే కంపెనీ మోటార్లు తీసుకుంటేనే మనకు ఇందులో ఉన్నటువంటి పార్ట్స్ అనేటివి, స్పేర్ పార్ట్స్ మనకి ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతాయి. ఈ మోటార్ ఇప్పనంటే మనకు 12, 13 స్పానర్ కావాలి. 12, 13 పాన తీసుకొని మనం ఓపెన్ చేయాలి. దీంట్లో వాటర్ ఉన్నాయా లేదా అనేది కూడా ఈ రెండు స్క్రూలను ఇప్పితే మనకు వాటర్ ఉన్నాయో కూడా తెలిసిపోతుంది. బుషులు పోతే వాటర్ అనేది కూడా తక్కువ వెళ్తాయండి. ఎందుకంటే మనకు వాటర్ సీళ్ళు ఉంటాయి రెండు, పంపు సైడు ఎంప్లేయర్ దగ్గర వాటర్ సీళ్ళు రెండు ఉంటాయి. బుషులు పోయినప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ సీళ్ళ మీద వెయిట్ పడి వెయిట్ ఎక్కువై వాటర్ అవి తొందరగా పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటర్ ఇందులో వైండింగ్లో ఉన్నటువంటి వాటరు ఆ పంపు ద్వారా బయటికి వెళ్ళిపోతాయి. కాకపోతే దీంట్లో కొంచెం తక్కువ పోయినాయండి, అంటే ఇక పోయే స్టేజీ దగ్గరికి వచ్చింది. ఒకవేళ వీళ్ళు ఇలాగే ఫీజులు వేసుకుంటూ నడిపిస్తే మాత్రం మోటార్ కాలిపోవు, చాలా ప్రమాదం. అంటే చాలా వరకు మోటార్ కూడా మనకు పనికి రాకుండా పోయే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. వీళ్ళు తొందరగా అనుకొని నాకు చెప్పటం వల్ల మనం బయట తీసి వీళ్ళకు సేవ్ అనేది చేయడం జరిగింది. చాలా వరకు డబ్బులు ఇప్పుడు కొత్త మోటార్ కొనండి అంటే మినిమం 20,000 పైన కావాలి. 20,000 రూపాయలు సేవ్ అయినట్టు అని ఈజీగా చెప్పచ్చు. మనం మోటార్ ఓపెన్ చేసాము, చూడొచ్చు. వన్ సైడ్ ఒక బుషులు బాగానే ఉన్నాయి, ఒక సైడ్ మాత్రమే బుషులు అనేది పోవడం జరిగింది. మనం రూటర్ అనేది చూడొచ్చు, రూటర్పై అన్ని గీతలు ఉన్నాయి. ఇప్పుడు నేను తుడిచిన ఏరియాలో చూడొచ్చు, అది రూటర్ అనేది మనకు స్లాట్లలో రుబ్బి అంటే రాకినాయి, తాకి మనకు పెయింట్ అనేది పోయింది. మీకు పెయింట్ అనేది ఇప్పుడు వీడియోలో కనబడుతుందో లేదో తెలియదు, కానీ నాకైతే అక్కడ డైరెక్ట్గా చూడడం వల్ల క్లారిటీగా కనబడింది. మీరు కూడా చూడొచ్చు, పెయింట్ అనేది పోయింది. లెఫ్ట్ సైడ్లో ఎట్లా ఉంది, రైట్ సైడ్లో నేను పట్టుకున్న ఏరియాలో చూడొచ్చు పెయింట్ అనేది లేదు. కాబట్టి మనకు బుషులు అనేది ఈ పంపు సైడు, ఇప్పుడు నేను ఇప్పుతున్న సైడు బుషులు అనేది పోయినాయి. ఇప్పుడు ఇది పంపును మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా కానీ ఒకవేళ మీకు ఇప్పుడే అవకాశం ఉంటేనేమో ఇప్పండి, లేకపోతే ఇలానే మనం లేత్ మిషన్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళే ఓపెన్ చేసి బుషులు వేసి మనకు ఇవ్వటం జరుగుతుంది. బుషులు వేస్తే ఖర్చు అనేది మినిమం 2500 వరకు ఖర్చు అనేది రావడం జరుగుతుంది. అంటే అందులో ఒక 100 ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క తీరు, ఒక 100 అటో కావచ్చు ఇటైనా కావచ్చు, 100 రూపాయలు తేడా అనేది ఉంటుంది. ఒరిజినల్ ఉంటాయి ఇందులో, ఒరిజినల్ ఎస్కే బుషులు అనేటివి మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఎక్కడికి పోయినా కానీ ఎస్కే బుషులు అనేవి వేసుకుంటే మనకు చాలా కాలం వరకు మన్నికగా వస్తాయి. చూడొచ్చు, మనం ఓపెన్ చేసాము. మోటార్ని ఎప్పుడైనా ట్యాప్ చేసేటప్పుడు మెల్లగా జాగ్రత్తగా చేయాలి, లేకపోతే అన్ని బీడే కాబట్టి తొందరగా విరిగిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళకు 15 నిమిషాలు నడిచి మళ్ళీ ఫీజు కూడా ఎందుకు కొట్టేస్తుందో ఇప్పుడు మీకు చెప్తాను. ఎంప్లేయర్ చూడొచ్చు, ఎంప్లేయర్ సైడు రాకినట్టు మనకు కనబడుతుంది చూడొచ్చు. ఈ పంపు లోపల చూడండి, వైట్ కనబడుతుంది. అటు ఎంప్లేయర్ సైడు ఇటు పంపు లోపల రెండు వైట్ కలర్లో ఉన్నాయి. ఇదేమైందంటే ఎంప్లేయర్ అనేది మోటార్ ఆన్ చేసినప్పుడు ఒకసారి ట్రష్ ప్యాడ్ ఉంటుంది. ట్రష్ ప్యాడ్లో బాగా ప్లే వచ్చినప్పుడు, ఇది ట్రష్ ప్యాడ్, ఇందులో ప్లే అనేది ఎక్కువ వచ్చినప్పుడు మనకు ఒక సైడు రాకుతుంది, తాకి మళ్ళీ మోటార్ రన్ అవుతుంది. వీళ్ళకి ఏమవుతుందంటే ఒకే సైడు రాకి రాకి అంటే వెయిట్ ఎక్కువై మోటార్ యాంప్స్ ఎక్కువ తీసుకొని ఫ్యూజ్ అనేది కొట్టేయడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఈ ఎంప్లేయర్ పూర్తిగా అరిగిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని మోటార్లు ఫ్యూజ్ కొట్టేయకుండా అలాగే నడిచి ఎంప్లేయరే పనికి రాకుండా పోతుంది. కాబట్టి ఒకసారి ఫ్యూజ్ కొట్టేసి స్టార్టర్ ఇడిచిపెట్టినా కానీ మీరు వెంటనే మోటార్ పైకి తీసేసి ఒకసారి మోటార్ని ఇప్పి చూస్తే మీకు తెలిసిపోతుంది. మనం లేత్ మిషన్ దగ్గర తీసుకువెళ్ళి మనం బుష్లు వాటర్ సీల్ వేసుకొని వచ్చి మళ్ళీ మోటార్ దగ్గరికి తీసుకొచ్చి ఫిట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి ఎందుకైనా మంచిది అని పైకి తీసాం కానీ వైండింగ్ కూడా చెక్ చేసాను. వైండింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మనం ఇప్పుడు మోటార్ అనేది ఫిట్ చేస్తున్నాం. మోటార్ ఫిట్ చేసేటప్పుడు జాగ్రత్తగా అందులోకి పెట్టాలి. ఎందుకంటే కొంచెం మనం పెట్టేటువంటి రూటరు ఏదైతుందో వైండింగ్కు కొంచెం అట్లా తాకినా కానీ పైన ఉన్నటువంటి ఇన్సులేషన్ అనేది పోయి మోటార్ కరెంట్ ఎక్కువ తీసుకొని మళ్ళీ ప్రాబ్లం చేసే ఫీజు కొట్టేసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మోటార్ని ఎంప్లేయరు మోటార్లో పోయి పెట్టాలి. ఇక్కడ నేను పెడుతున్న పేస్ట్ వచ్చేసి అనాబాండ్ పేస్ట్ అండి. ఇది red colour, red, blue, yellow, black అన్ని రకాల్లో ఉంటుంది. మనం ఇక్కడ పెట్టేది వైట్. ఇది ఎందుకు పెడతామంటే మోటార్ ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఒక కొత్త మోటార్లకు అయితే ఏం కాదు, పాత మోటార్లకు అయితే గ్యాప్ ఏర్పడి అందులో నుంచి వాటర్ లీకేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పేస్ట్ పెడితే మనకు వాటర్ లీకేజ్ లేకుండా ఉంటుంది. మనం ఇప్పుడు ఆ పేస్ట్ పెట్టేసినాం, రెండు సైడ్ల పేస్ట్ పెట్టేసి మోటార్ అనేది ఫిట్ చేయడం జరుగుతుంది. మోటార్ ఫిట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం త్రాగే నీరు, పొలంలో ఉన్నటువంటి బురద నీరు కాకుండా మనం త్రాగే నీరైనా మంచిది, బావిలో ఉన్నటువంటి తెల్లటి వాటర్ ఇప్పుడు మనం పోస్తున్నాం కదా అలాంటి వైట్ కలర్ వాటర్, తెల్లటి నీళ్ళు, ఏం చెత్త బురద లేకుండా అటువంటి వాటర్ పోస్తే మనకు వైండింగ్ అనేది హీట్ కాకుండా ఉంటుంది. నీళ్ళు కూడా అందులో ఉన్నటువంటి బుష్లు మరియు ఇంకోటి వాటర్ సీలు పాడవకుండా ఉంటాయి. కాబట్టి తెల్లటి నీళ్ళు పోయండి. త్రాగే నీరు అయితే ఇంకా పర్ఫెక్ట్గా మినరల్ వాటర్ పోయచ్చు. అంటే మినరల్ వాటర్కు అంత కాస్ట్ అవసరం లేదండి. మినరల్ వాటర్ పోసినా మన జనరల్ వాటర్ పోసినా ఏం కాదు. కేవలం వైండింగ్ అనేది హీట్ కాకుండా ఉండటం కోసమే ఈ నీళ్ళని మనం యూజ్ చేస్తాం. కాబట్టి తెల్లటి నీళ్ళు పోస్తే సరిపోతుంది. కూలెంట్ కూడా పోయచ్చా అని అడిగా కొందరికి డౌట్ రావచ్చు. కొన్ని మోటార్లకు V6 మోటార్లకు, సబ్మెర్సిబుల్ V6 మోటార్లకు కూలెంట్ కూడా కొన్నిటికి వస్తుంది. మనం కూడా కూలెంట్ కూడా పోసుకోవచ్చు. నేను ఒక మరో వీడియోలో కూలెంట్ పోసినటువంటి మోటార్లు కూడా చూపెడతాను. మన మోటార్ ఫిట్ చేసినాక ఎంప్లేయర్ను ఖచ్చితంగా బుషులు వేసుకొచ్చినప్పుడు అయినా మోటార్ వైండింగ్ చేసినప్పుడు అయినా కానీ ఇలా ఎంప్లేయర్ను ఒకసారి తిప్పి చూడాలి. ఎందుకంటే మనం ఇలా తిప్పకుండా డైరెక్ట్ రన్ చేస్తే మోటార్ అనేది పట్టేసుకుంటుంది. అంటే బుషులు మనం ఫిట్ చేసిన విధానం సరిగా లేకపోతే బుషులు పట్టేసుకుంటాయి. పట్టేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మోటార్ తిరగదు. అలానే బావిలో దించితే మళ్ళీ డబల్ డబల్ వర్క్ అయ్యి మళ్ళీ పైకి తీయాల్సి వస్తుంది. కాబట్టి పైననే ఒకసారి తింపి చూసి మోటార్ను పైన రన్ చేసుకోవాలి. రన్ చేసుకున్నాకనే మనం బెల్ట్ కట్టుకోవాలి. ఇప్పుడు మనం రన్ చేసాము. ఇంతకుముందు రన్ చేసి మళ్ళీ బావిలో దించడం జరుగుతుంది. ఎందుకంటే అంత లోతులో వేసి నడవకపోతే మళ్ళీ పైకి గుంజాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పైననే అన్నీ చెక్ చేసుకున్నాకనే, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాకనే మోటార్ అనేది దించాలి. బెల్ట్ మాత్రం డైరెక్ట్ బాడీకి కట్టండి. బాడీకి కట్టుకుంటే ఏమవుతుందంటే ఎప్పుడైనా బురద దిగబడ్డా అని ట్రాక్టర్లతో గుంజినా మనుషులతో గుంజినా అని మోటార్ డైరెక్ట్గా పైకి వస్తుంది. మనం ఫ్యూజులు పెట్టేసి ఒకసారి ఆన్ చేసి చూద్దాం మోటార్ రన్ అయ్యేది. చూడొచ్చు, మోటార్ రన్ అవుతుంది. ఇక్కడ పైప్ లైన్ పగిలిపోయింది. చూడొచ్చు, మోటార్ రన్ అవుతుంది పర్ఫెక్ట్గా. మనకు ఏమాత్రం ప్రెషర్ తగ్గకుండా పర్ఫెక్ట్గా మోటార్ రన్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోకు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. జై హింద్.